సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఏపీలో వరుసగా వందే భారత్ రైళ్లు పట్టాలెక్కనున్నాయి. ఇప్పటికే సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య రెండు, అలాగే విజయవాడ, చెన్నై, సికింద్రాబాద్, తిరుపతి రూట్లలో మొత్తం నాలుగు ట్రైన్స్ తిరుగుతుండగా ఇప్పుడు మరో వందే భారత్ రైలు ఏపీలో పట్టాలెక్కనుంది. విశాఖపట్నం నుంచి ఒడిశాలోని దుర్గ్కు ఈ వందే భారత్ రైలు పరుగులు పెట్టనుందట. ఇప్పటికే విశాఖ నుంచి రెండు వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. దీంతో కలిపి ఆ సంఖ్య మూడుకు చేరనుంది. వాల్తేరు డివిజన్ నుంచి దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రానప్పటికీ దుర్గ్ విశాఖపట్నం మధ్య వందే భారత్ రైలు నడిపేందుకు మాత్రమే ఒడిశా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ పదిహేనున ప్రధాని మోడీ ఈ వందే భారత్ రైలును ప్రారంభించబోతున్నారు. దుర్గ్ విశాఖపట్నానికి రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది నెంబర్ కల వందే భారత్ ఎక్స్ప్రెస్ ఉదయం ఆరు గంటలకు దుర్గ్లో బయలుదేరి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు వైజాగ్ చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో విశాఖపట్నం దుర్గ్ వందే భారత్ రైలు మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు బయలుదేరి రాత్రి పది గంటల యాభై నిమిషాలకు దుర్గ్ వెళ్తుందని తెలుస్తోంది. మరోవైపు విజయవాడ నుంచి బెంగళూరు మధ్య వందే భారత్ రైలు నడిపే అంశంపై కేంద్ర రైల్వే శాఖ సమీక్ష జరుపుతోందని సమాచారం. ఇక ఇప్పటికే సికింద్రాబాద్ యశ్వంత్పూర్ మధ్య వందే భారత్ పరుగులు పెడుతున్న విషయం తెలిసిందే. అటు సికింద్రాబాద్ పూణే మధ్య వందే భారత్ స్లీపర్ రైలు ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే శాఖ వెల్లడించింది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో వందే భారత్ రైళ్లకు ప్రజాదరణ విపరీతంగా పెరిగిందని చెప్పాలి.